Hi guys, welcome back to my channel. Nenu me maha. అందరూ బాగున్నారా? I hope నేనైతే బాగున్నా. మరి మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆఫ్టర్ లాంగ్ డేస్ తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నా. చాలా మంది చాలా విధాలుగా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో ఇప్పుడు వచ్చి ఎప్పుడు కూడా నా గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే ఏ వీడియోలో కూడా మెన్షన్ చేయలేదు. సో అందుకు కొత్తగా వచ్చే వాళ్ళే కానీ వరల్డ్ వైడ్ కానీ చాలా మందికి కొన్ని క్వశ్చన్స్ అయితే ఉండిపోయినాయి. అసలు వాళ్ళు ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారంటే, అసలు మీ నేమ్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుగుతున్నారు. అసలు మీరు ఏం చదువుకున్నారు, మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ ఉంటున్నారు ప్రెసెంట్, మీకు నిజంగానే మ్యారేజ్ అయిందా, మీ కిడ్స్ ఎంతమంది, మీరు ఏం చదువుకున్నారు, ప్రెసెంట్ జాబ్ చేస్తున్నారా లేకపోతే హౌస్ వైఫా, ఏమైనా పార్ట్ టైం జాబ్ చేస్తున్నారా, అవి ఇంకా వైటీ ఛానల్ ఏ అసలు ఏ ఇయర్ లో స్టార్ట్ చేశారు, ఖచ్చితంగా మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉందా లేదా, ఆ మీకు పేమెంట్ వచ్చిందా లేదా, వస్తే ఎంత సపో ఎంత ఎర్న్ చేస్తున్నారు అని అయితే చాలా బల్క్ లో క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో మరి విన్నట్లకైతే నేను క్లారిటీ అయితే ఇచ్చేస్తాను మీకు. ఇది ఒక్క వీడియోలోనే అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను. మరి వీడియోని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఒక లైక్ అయితే ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా వచ్చినట్టయితే, అలాగే లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పక్కన హైప్ అయితే వచ్చింది గైస్ కొత్తగా, ఆ హైప్ పాయింట్స్ కూడా ఇచ్చేయండి, ఓకేనా. మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నేమ్ వచ్చేసి మహాలక్ష్మి అండి. నేను పుట్టి పెరిగిందంతా కూడా పిఠాపురం, మీ అందరికీ తెలిసిందే ఎమ్మెల్యే గారి తాలూకా. సో పిఠాపురం దగ్గర ఒక చిన్న విలేజ్, పక్కా పల్లెటూరు అమ్మాయిని. సో నా ప్రైమరీ అనగా హై స్కూల్స్ అన్ని కూడా ఇక్కడ సరౌండింగ్ ఏరియాస్ లోనే అయితే కంప్లీట్ చేశాను విత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. సో టెన్త్ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్ టెన్త్ వచ్చేసి నేను పాలిటెక్నిక్ ఎగ్జామ్ అయితే రాసి డిప్లొమా అయితే చేసిన. డిప్లొమాలో అయితే ఫ్రీ సీట్ వచ్చింది, డిప్లొమా అయితే కంప్లీట్ అయిపోయింది ఆదిత్య యూనివర్సిటీలో. నెక్స్ట్ ఇంజనీరింగ్ వచ్చేసి ఈసెట్ ఎగ్జామ్ రాసిన. సో మీ అందరికీ తెలిసిందే కదా, ఫ్రెండ్స్ ఏ గోతులో దూకితే ఆ దో ఆ గోతులోకి మనం కూడా వెళ్తామని. సో అదే బ్యాచ్ మంది కూడా. సో ఫ్రెండ్స్ అందరం కలిసి కూడా అదే కాలేజ్ లో జాయిన్ అవుదామని మళ్ళీ పెట్టుకుని అదే కాలేజ్ లో అయితే ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. నా ఇంజనీరింగ్ గ్రూప్ ఏంటి సిస్టర్ అసలు అని అడుగుతున్నారు కదా, నాది కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అండి, ఓకేనా. సో మీకు చిన్న వయసులో మ్యారేజ్ అయిపోయింది ఆఫ్టర్ టెన్త్ అని అయితే అడుగుతున్నారు. కాదండి, నాది మ్యారేజ్ వచ్చేసి ఆఫ్టర్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత అయితేనే నాకు మ్యారేజ్ అయింది. అసలు మేము నమ్మలేకపోతున్నాం అని అయితే అంటున్నారు. దీంట్లో అయితే ఏ డౌట్ లేదండి, నాకైతే ఎటువంటి చిన్న వయసులో కూడా మ్యారేజ్ కాలేదు. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత అయితే మ్యారేజ్ చేసుకున్నా. ఇక్కడతో టూ క్వశ్చన్స్ అయితే క్లియర్ అయిపోయింది. మాది పిఠాపురం దగ్గర ఒక చిన్న విలేజ్, నా స్టడీ వచ్చేసి ఇంజనీరింగ్ అని అయితే చెప్పిన. నా నేమ్ మహాలక్ష్మి. ఇందుకే ఛానల్ నేమ్ జస్విక్ వ్లాగ్స్ అని ఉంది కదా అని అడుగుతున్నారు. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి మా బాబు పుట్టిన త్రీ మంత్స్ కి నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. ఇందుకే చాలా మందికి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఖచ్చితంగా మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉందా లేదా అని. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఏ పని కూడా మనం చెయ్యలేం. ఎందుకంటే వితౌట్ అంటే వాళ్ళు లేనిదే మనం ఏం కంప్లీట్ చేయలేం కాబట్టి వాళ్ళ సపోర్ట్ వల్లే మన ఛానల్ అన్నది ఇంతవరకు అయితే రీచ్ అయితే అవుతూ వస్తూ ఉంది అలాగా.
సో వాళ్ళు ఎంత సపోర్ట్ చేశారో అలాగే బయట ఉన్న నా సబ్స్క్రైబర్స్ కానీ నా ఫాలోవర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారు. మరెన్నో సబ్స్క్రైబర్స్ ని మన ఛానల్లో సొంతం చేసుకుందామని అయితే అలాగే మన ఫ్యామిలీలో యాడ్ చేసుకుందామండి వన్ బై వన్ ఒక్కొక్కరిని. Thank you thank you so much అని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పటికి నేను ఎప్పటికప్పుడు ఛానల్ ఒక టెన్ కే వచ్చినప్పుడు ఏదైనా సెలబ్రేట్ చేద్దాము, ట్వంటీ కే థర్టీ కే అనుకున్నాను. కానీ ఎప్పుడు కూడా అది నాకు సెలబ్రేట్ చేసే టైం కూడా కుదరలేదు. అలాగే బ్యాడ్ లక్ కూడా అలాగే రన్ అవుతూ ఉంది. బట్ ఏం చేయలేం. బట్ ఛానల్ విషయంలో మాత్రం సక్సెస్ అయితే గెయిన్ చేస్తున్నాను. కానీ దాని వెనకాల మీ ఉంటది కదా సెలబ్రేషన్స్ మాత్రం ఎక్కడ కూడా కుదరలేదు నాకు. ఏదైనా ఏమో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చినాకైనా కూడా కన్ఫర్మ్ గా అయితే సెలబ్రేట్ చేయాలని అయితే అనుకుంటున్నా. ఏమో మరి మనం ఏం అనుకోలేము, ఏదో ఒకటి అనుకుంటే రెండు అవుతున్నాయి ఇక్కడ అసలు. సో అందుకే ఏం ప్లాన్స్ అయితే ఏం చేసుకోవట్లేదు. ఒకటి తర్వాత ఛానల్ పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది అని అడుగుతున్నారు. నేను మా బాబు పుట్టిన త్రీ మంత్స్ కి ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసిన తర్వాత ఒక వీడియో పోస్ట్ చేసినాను అంతే, షార్ట్స్. తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చేసాను, మధ్యలో ఏ వీడియోస్ కూడా చేయలేదు. తర్వాత end of the year I mean Dasara టైంలో కొన్ని వీడియోస్ పోస్ట్ చేసా. అప్పుడు ఛానల్ మంచిగా గ్రోత్ కి అయితే వెళ్తూ ఉన్నది. అలాగా తద్దికి అనగా ఏదో ఒక చిన్న చిన్న వీడియోస్ అయితే పెడుతూ వెళ్ళాను. అలా పెడుతూ పెడుతూ ఉండగానే year end of the year లో రాబోత్కి ఒక one K two K subscribers అయితే వచ్చారు న్యూ ఇయర్ రాబోత్కి. సో ఛానల్ అలా గ్రోత్ అవుతూ ఉండగా ఉండగా సడన్ గా ఒకసారి ఫోన్ అయితే పోయింది. ఫోన్ పోయినాక అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్ రిపేర్ అవ్వలేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. సో మళ్ళీ గ్యాప్ వచ్చేసి త్రీ మంత్స్ గ్యాప్ వచ్చేసింది. అప్పటికి కూడా మనకి మినీ మానిటైజేషన్ కి అయితే ఎలిజిబిలిటీ వచ్చేసాను. ఫోన్ పోకముందే మినీ మానిటైజేషన్ కి ఎలిజిబిలిటీ వచ్చాను. బట్ ఫోన్ పోయింది కదా, మరి ఏం చేస్తాం, ఏం చేయలేము. ఆ వ్యూస్ అన్ని కూడా రెడ్యూస్ అయిపోయినాయి. సో మళ్ళీ తర్వాత అనుకోకుండా రిలీజ్ అయింది ఏంటంటే నా ఫోన్ వచ్చేసి మనకి ఎలక్షన్స్ రిలీజ్ అయింది కదా, జూన్ ఫోర్త్ అయితే వచ్చింది. అనుకోకుండా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, పవర్ స్టార్ వీడియో. ఆ వీడియోకి అయితే నాకు అసలు నేను ఊహించలేని రెస్పాన్స్ అయితే నా ఛానల్కి వచ్చిందండి. ఆ ఒక వన్ మంత్ లో నేను ఒక థర్టీ కే సబ్స్క్రైబర్స్ అయితే సొంతం చేసుకున్నాను. అదంతా కూడా పవర్ స్టార్ ఫ్యాన్స్ అయి ఉండాలి, మన ఫ్యాన్స్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా ఓనే కానండి ఛానల్ అయితే సక్సెస్ అయిపోయింది, మానిటైజేషన్ అయిపోయింది, డాలర్స్ అయితే ఎర్న్ చేస్తూ వచ్చాను. సో పేమెంట్ తీసుకుని వచ్చే టైంకి కూడా చిన్న లిటిగేషన్ వచ్చింది, అది కూడా రెక్టిఫై అయిపోయి ఫైనల్ గా అయితే పేమెంట్ అయితే తీసేసుకున్నా. ఓకేనా? మీరు అనుకోవచ్చు ఎన్నో లక్షలు వచ్చేస్తాయి, ఏదో వచ్చేస్తుంది, వైటీ చేసేస్తున్నారు, వాళ్ళకి ఏం పని ఉండలేదు, ఇరవై నాలుగు గంటలు వైటీలో ఉన్నారు. కానీ అదొక ఓన్లీ క్రియేటర్స్ కే తెలుస్తుంది అండి ఆ పెయిన్ కానీ, ఆ స్ట్రగుల్స్ కానీ, ఆ స్ట్రెస్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఒక వైటీని ప్యాషన్ గా తీసుకున్నామంటే డైలీ ఒక వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేయాలని ఒక టైం టు టైం టైం అవుతుంది అని కదా, అయ్యో వీడియో పోస్ట్ చేయాలిరా, మనం ఇవాళ పోస్ట్ చేయకపోతే ఏందా అన్న ఫీలింగ్ అయితే అనిపించేస్తుంది అండి. అది ఓన్లీ వైటీ క్రియేటర్స్ కే తెలుసండి అది ఏంటన్నది. సో ఇక్కడతో నా ఛానల్ కోసం చెప్పేసిన, నా స్టడీ కోసం చెప్పాను. నాకు మ్యారేజ్ కూడా ఆఫ్టర్ స్టడీ కంప్లీషన్ తర్వాత అయ్యింది. కానీ ఇంకా సార్ ఏం చేస్తారు, ఫర్దర్ గా మీరు ఎక్కడ ఉంటారు ఏంటి, ఆ క్వశ్చన్స్ ఏమైనా కావాలనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి, నేను ఫర్దర్ గా అయితే ఖచ్చితంగా ఇస్తాను. తర్వాత ప్రజెంట్ మీరు ఏమైనా వర్క్ చేస్తున్నారా, ఏమైనా జాబ్ చేస్తున్నారా, ఎంత చదువు చదువున్నారు కదా అనొచ్చు. మనం జాబ్ చేయాలంటే వెనకాల మన ఫ్యామిలీ ఒప్పుకోవాలి first of all. After marriage అయ్యాక మా ఫ్యామిలీ అటు ఇటు ఒప్పుకోలేదు. సో నేనైతే ఏ జాబ్ చేయట్లేదు.
సో జాబ్ చేయట్లేదు, ఇంట్లో హౌస్ వైఫ్ గానే ఉంటున్నా. సో హౌస్ వైఫ్ ఉండగా కూడా సడన్ గా ఎందుకు నాకు వైటీ ఛానల్ స్టార్ట్ చేయాలనిపించిందని మా వాళ్ళని అడిగాను. ఓకే అని చెప్పినారు. చాలా మంది అనుకుంటారు ఇంకేముందరా ఎక్కడికి వస్తే అక్కడ ఫొటోస్ పెట్టుకుంటది, వీడియోస్ తీసుకుంటది అని. బట్ అది చెప్తున్నాను కదా, అది ఓన్లీ వైటీ క్రియేటర్స్ కే తెలుస్తుంది అది ఏంటన్నది కూడా. సో ఏదైనా కూడా మనకి సక్సెస్ అంటే మన హార్డ్ వర్క్ చేయలేనిది సక్సెస్ అయితే ఎక్కడికి పోదు. ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ అన్నది మన వెంట, మనం కాదనుకున్నా కూడా ఖచ్చితంగా వస్తుంది అని నేనైతే అది ఖచ్చితంగా చెప్తాను. Hard work never give up అన్నది కదా. సో అది చెప్తున్నాను కదా. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. సో నేను మీరు అడిగిన క్వశ్చన్స్ కొన్ని క్వశ్చన్స్ కి అయితే క్లియర్ అయితే ఇచ్చేసాను. నేను పక్కా పల్లెటూరు అమ్మాయిని, నా పేరు మహాలక్ష్మి అండి. నాది ఇంజనీరింగ్ కంప్లీటెడ్. ప్రెసెంట్ అయితే నేను హౌస్ వైఫ్, ఒక యూట్యూబ్ క్రియేటర్ గా అయితే వీడియోస్ చేస్తూ ఉంటున్నాను. సో ఇక్కడతో మీరు అడిగిన క్వశ్చన్స్ అన్ని నేను క్లియర్ చేశానని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫర్దర్ గా మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ కావాలి, ఇంకా ఆన్సర్స్ కావాలి, అసలు మీరు ఎందుకు ఈ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు, ఇంకా ఫర్దర్ గా ఏమైనా క్వశ్చన్స్ అడగ అడగాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి, ఓకేనా? మరి ఇక్కడితో అయితే ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరి ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. సో మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల వీడియో మరి కొద్ది మందికి అయితే ప్రమోట్ చేస్తుంది గైస్. మరి ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ ఒక చిన్న పని కూడా చేసి సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మరి వీడియోని అయితే ఇక్కడితో అయితే స్టాప్ చేసేస్తున్నాను. బాయ్.